మీది
మాది కంబాలపాడు. నా పేరు చిరుపల్లి గణేష్.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా కందుల మా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు గెలిచిన సందర్భంగా ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకుంటున్నాం.
గెలుపు మీద మీ ఒపీనియన్ సార్?
అంతా జగన్ దయ. జగన్ గారు వన్ ప
నారాయణ రెడ్డి గెలిచినందుకు మీకు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా అందరూ ముందుకెళ్ళి ఆయన గెలిపించినందుకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలానే ఇక్కడ గిద్దలూరు చెత్త తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఉన్న చెత్తని అక్కడ వేశారు. దానివల్ల ఉపయోగం లేకుండా వెళ్ళిపోయింది. అది మెయిన్ పాయింట్. అయితే దానివల్ల ఉపయోగం లేదు. Thank you T D P lines.
Jagan గారు ఓడిపోయిన దాని మీద మీ opinion sir?
Why not one seventy five అన్నాడు. సెవెంటీ ఫైవ్ కదా, ట్వంటీ కూడా గతి లేదు అక్కడ. సెవెంటీ ఫైవ్ ఎక్కడి నుంచి వస్తాయి, వన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడి నుంచి వస్తాయి? అది విషయం అర్థం చేసుకున్నారు ప్రజలు, బాగా అర్థం చేసుకున్నారు, బాగా వేశారు దెబ్బ. దానికి ఇంకా అసెం సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా దాకనీయకుండా చేశారు ప్రజలైతే.
నారా లోకేష్ గెలిచిన దాని మీద మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
హిస్టరీ ఎప్పుడు గెలవని నియోజకవర్గానికి వెళ్ళి ఒకసారి ఓడిపోయి రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి తొంభై వేల పైగా మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ గారికి ఆ మంగళగిరి నియోజక ప్రజలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు.
బాలకృష్ణ గెలిచిన దాని మీద మీ ఒపీనియన్ సార్?
అది పక్కా, ఎవడు చెప్పని అవసరం లేదు. బాలయ్య అంటే అక్కడ తిరుగులేదు, ఎవడు చెప్పినా తిరుగులేదు అక్కడ.
chandrababu బాగా అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నారా?
chandrababu అభివృద్ధి చేస్తాడని చెప్పేసే కదా ఇన్ని సీట్లు ఇంత ఎంత మెజారిటీతో గెలిపించారు ప్రజలు. అప్పుడే పం పం రెండు వేల పంతొమ్మిదిలోనే ఇతన్ని కానీ chandrababu ని కానీ గెలిపించుంటే కొద్ది గొప్పలు ఇప్పుడు రాష్ట్రం బాగుపడేది. ఈ జగన్ గాడు వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దింగాడు. నాకు అర్థం చేసుకోండి. ఇంకా
ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్? మొత్తం నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి kutami, ఇప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉంది. నూట అరవై నాలుగు సీట్ల దాకా వచ్చాయంటే మామూలు విషయం కాదు. kutami అభ్యర్థులు pawankalyan గారు, మోడీ గారు, chandrababu గారు చాలా గట్టిగా ప్రయత్నించి గట్టిగా చేశారు.
సరే సార్, thank you.